Hi friends, welcome back to our channel. నేను మీ chirala telugu ammayini. ఇవాళ వచ్చేసి నేనైతే ఫ్లిప్కార్ట్లో అయితే ఒకటైతే ఆర్డర్ అయితే పెట్టాను అనమాట. అదైతే మీరు ఏంటని చూసేయండి ఒకసారి. ఇది వచ్చేసి గ్యాస్ స్టవ్ అనమాట. గ్యాస్ పొయ్యి మూడు పొయ్యిలు ఉండేది. ఇది చాలామంది మూడు పొయ్యిలు ఉండేది పెట్టుకోవచ్చో లేదో అని చాలామంది అంటే పెట్టుకోకూడదు, మూడు పొయ్యిలు ఉంటే కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అన్నారు. సరే ఒకసారి యూట్యూబ్లో వీడియోస్ చూసి తీసుకుందామని చెప్పేసి యూట్యూబ్లో యూట్యూబ్లో వీడియోస్ చూశాను. అలా ఏం లేదు, మూఢనమ్మకాలు అవన్నీ కూడా పెట్టుకోవచ్చు, మూడు పొయ్యిలు ఉండేది ఇబ్బంది ఏం లేదంటేను సర్లే అని చెప్పేసి ఇంకా మా ఇంట్లో ఉండేది ట్వంటీ ఇయర్స్ అయిందంట మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోది. సర్లే అని చెప్పి అది పాతగా అయిపోయిందని చెప్పేసి ఒకటైతే కొత్తదైతే ఆర్డర్ అయితే పెట్టాను అనమాట. ఇదైతే చాలా బాగుంది పొయ్యి, గ్యాస్ పొయ్యి అయితే. మీరు కూడా చూసేయండి ఒకసారి. కాస్ట్ కూడా నేను చెప్తాను ఎంత ఏంటనేది. అది గ్యాస్ పొయ్యి పాత మా పా మాది పాతది వచ్చేసి అది కింద నుంచి మంట వస్తుందంటే బర్నర్లు అవన్నీ కూడా పాడైపోయి మంట సైడ్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది అనేసి ఇదైతే కొత్తది తీసుకున్నాను. మంట కూడా సరిగ్గా రావట్లేదు అని చెప్పేసి ఇదైతే చాలా బాగుంది క్వాలిటీ అంతా కూడాను. చూసారు కదా, మనకి బర్నర్లు స్టాండ్లు ఇవన్నీ కూడా మనకి కింద అయితే ఇచ్చారనమాట వాళ్ళు. ఫస్ట్ టైం మీలో ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇది పొయ్యి వచ్చేసి మనకి ఇలా తిప్పితే మంట వెలుగుతుంది, అది కూడా వచ్చిందనమాట. అది వద్దులే పిల్లలు ఉన్నారు కదా, మనకి తిప్పంగానే మళ్ళీ మంట వచ్చిందంటే ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి, చిన్నపిల్లలు ఉన్నారని చెప్పేసి అది తీసుకోకుండా, అంటే అది కూడా తక్కువలోనే వస్తుంది, దీని అంత రేటే వద్దులే అని చెప్పేసి ఇదే తీసుకున్నాం మేము. ఇది మనకి కడుక్కోవటానికి కూడా వాష్ అంతా కూడా చాలా బాగుంటుంది అనమాట. నీట్గా మనకి వెడల్పు తక్కువ పొడవు ఎక్కువ అనమాట. చాలా బాగుంటుంది. కానీ మూడు పొయ్యిల మీద మనము ఏదైనా ఫెస్టివల్స్ కానీ అట్లా ఎక్కువ వండుకోవాలని వండుకుంటాం కదా, అప్పుడు మనకి ఇది అనేది చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి పదిహేను వందలు అయితే వచ్చిందనమాట. నాకు ఫ్లిప్కార్ట్లో చాలా తక్కువ అనమాట, చాలా బాగుంది. క్యాంటీన్లో కూడా చూసాము కానీ దాంట్లో ఎక్కువ రేటు ఉంది, అందుకని చెప్పేసి సర్లే ఫ్లిప్కార్ట్లో చూసాము, చాలా తక్కువ రేట్లో వచ్చిందని చెప్పేసి ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నాము. ఇంకా మనం కొత్త పొయ్యి తీసుకున్న తర్వాత ఇంకా మనం పాలు పొంగిచ్చి ఇదంతా చేస్తాం కదా, ముందుగా అయితే నేనైతే ఇలా పసుపు పూసుకొని బొట్టు పెట్టుకొని ఇంకా కొంచెం ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంకా నేను పాలు అయితే పొంగటం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇలా ముందు మనము మన హిందువులు వచ్చేసి ఫస్ట్ టైం ఇలా ముందుగానే పూజ చేసుకుంటాం కాబట్టి నేను కూడా ఇలా చేసుకున్నాను. మీ మీరు కూడా మీలో ఎంతమంది ఇలా చేసుకుంటారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా అయితే సేమియా అయితే చేశాను. సేమియా చేసి ఇంకా శుక్రవారం అని చెప్పేసి దేవుడికైతే పెట్టాను, నైవేద్యంగా పెట్టుకొని పూజ చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. Thank you for watching friends. Bye bye.